అందరికీ నమస్కారం అండి. 113 గజాల ఇండివిజువల్ హౌస్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ 2 బిల్డింగ్స్ అయితే పక్క పక్కనే ఉన్నాయి. గదులు అయితే చాలా విశాలంగా అయితే ఉన్నాయండి. 113 గజాలు ఈ ఇండివిజువల్ హౌస్ తక్కువ కాస్ట్లోనే ఉంది. మొత్తం వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది ఎంట్రన్స్, పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి. ఇక్కడ సిట్ అవుట్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఒకసారి మీకు హాల్ అయితే చూపిస్తానండి. చాలా విశాలంగా ఉంది, స్పేసియస్గా ఉంది హాల్ అయితే. ఇక్కడ నుంచి ఆ మూల కనిపిస్తుంది అక్కడ వరకు. ఈ ఇండివిజువల్ హౌస్ 113 గజాలండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ ఇండివిజువల్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి దగ్గరగా ఉంటుందండి. 113 గజాలు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే చేపించి పెడతాం. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 75 lakhs అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ కాస్ట్ 75 lakhs అండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 60 లక్షల వరకు, 55 నుంచి 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కిచెన్ ఏరియా అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద లైక్ బటన్ ఉంటుంది, అది టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఒక్క హౌసే కాదు, మరిన్ని హౌసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము మాకు ఫోన్ చేసినట్లయితే. Thank you.